హాయ్ ఫ్రెండ్స్, Sai satcharitra 18 మరియు 19 అధ్యాయాల్లో ప్రస్తావన, సాటే, శ్రీమతి రాధాబాయి దేశ్ముఖ్, మన ప్రవర్తన గురించి బాబా ఉపదేశం, సద్విచారాలను ప్రోత్సహించి సాక్షాత్కారానికి దారి చూపుట, ఉపదేశంలో వైవిధ్యము, నిందగూర్చి బోధ, పనికి తగిన ప్రతిఫలం మొదలగు విషయాల గురించి చెప్పారు. ప్రస్తావన: సద్గురువు మొదట తన శిష్యుల యోగ్యతను కనిపెట్టి వారి మనస్సు కలత చెందకుండా తగిన బోధ చేసి తుదకు వారి లక్ష్యమైన ఆత్మ సాక్షాత్కారానికి దారి చూపును అనే విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయంలో సద్గురువు బోధించిన దాన్ని ఇతరులకు వెల్లడి చేయరాదని కొందరు అంటారు. అట్లు గురువు బోధించిన దాన్ని వెల్లడి చేసినచో ఆ బోధలు నిష్ప్రయోజనములు అవుతాయని వారి ఆలోచన. ఇది సరైనది కాదు. సద్గురువు వర్షాకాలపు మేఘం వంటి వారు. వారు తమ అమృత తుల్యమైన బోధలను పుష్కలంగా విశాల ప్రదేశాలందు కురిపించెదరు. వారిని మనం అనుభవించి హృదయానికి తృప్తికరముగా జీర్ణించుకొని పిమ్మట నిస్సంకోచంగా ఇతరుల మేలు కొరకు వెల్లడి చేయాలి. ఇది వారు జాగ్రత్తావస్థలోనే కాక స్వప్నావస్థలో కూడా తెలియచే విషయములకు వర్తించును. తన స్వప్నమందు చూసిన రామరక్షా స్తోత్రమును బుధకౌశిక ఋషి ప్రచురించిన ఉదాహరణము ఇచ్చట స్మరించవలెను. ప్రేమ గల తల్లి గుణమిచ్చు చేదైన ఔషధాలను బిడ్డ మేలు కొరకే బలవంతంగా గొంతులోకి తోయినట్లు ఆధ్యాత్మిక విషయాలను బాబా తన భక్తులకు బోధించేవారు. వారి మార్గము రహస్యమైనది కాదు, అది బహిరంగమైనది. వారి బోధనలు అనుసరించిన భక్తుల ధ్యేయము నెరవేరేది. సాయిబాబా వంటి సద్గురువులు మన జ్ఞాన నేత్రాలను తెరిపించి ఆత్మ యొక్క దైవీ సౌందర్యాలను చూపి మన కోరికలను నెరవేర్చెదరు. ఇది జరిగిన పిమ్మట మన ఇంద్రియ విషయ వాంఛలు నిష్క్రమించి వివేక వైరాగ్యాలను జంట ఫలములు చేతికి వస్తాయి. నిద్రలో కూడా ఆత్మజ్ఞానం మొలకెత్తుతుంది. సద్గురువుల సహవాసం చేసి వారిని సేవించి వారి ప్రేమను పొందినచో ఇదంతా మనకు లభిస్తుంది. భక్తుల కోరికలు నెరవేర్చి భగవంతుడు మనకు తోడ్పడి మన కష్టాలను బాధలను తొలగించి మనల్ని సంతోషపెడతారు. ఈ అభివృద్ధి పూర్తిగా సద్గురువిని సహాయం వల్లనే జరుగును. సద్గురువును భగవంతుని వలె కొలవాలి. కాబట్టి మనము సద్గురువును వెతకాలి, వారి కథలను వినాలి, వారి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి వారిని సేవించాలి. ఇక ఈ అధ్యాయంలోని ముఖ్య కథను ప్రారంభిద్దాం. ఈ అధ్యాయంలో ముఖ్య కథలు సాటే అనే అతని కథ ఉంది. ఇది తర్వాత అధ్యాయంలో మనము చెప్పుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. వీలైతే మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి.
ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు ఎన్నో మీతో నేను పంచుకోదలిచాను. కాబట్టి తప్పకుండా నా ఛానల్ని చూడండి. Thank you friends, keep watching. Bye bye.